Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video.
కొంతమంది ఫ్రెండ్స్ కలిసి దగ్గరలో ఉన్న ఒక పాడుబడ్డ హాస్పిటల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. అక్కడికి ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళిన వీళ్ళందరికీ ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. అది వీళ్ళు రికార్డ్ చేస్తున్న వీడియోలో కూడా క్యాప్చర్ అయింది. హాస్పిటల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత లోపలైతే ఎవరూ కనిపించలేదు. కానీ మిస్టీరియస్గా లోపల కొన్ని లైట్స్ అయితే ఆన్ అయి ఉన్నాయి. ఆ హాస్పిటల్లో దాదాపు చాలా సంవత్సరాల నుంచి ఎవరూ లేరు, ఎవరూ పని కూడా చేయట్లేదు, సెక్యూరిటీ గార్డ్ కూడా లేడు. అయితే ఈ లైట్స్ అన్ని ఎలా ఆన్ అయి ఉన్నాయి? దీన్ని చూసి వాళ్ళందరూ కన్ఫ్యూజ్గా ఉన్నప్పుడే ఆ లైట్స్ అన్నీ ఆన్లో ఉండడానికి కారణమేంటో వాళ్లకు కొన్ని సెకండ్స్లోనే తెలిసిపోతుంది.
Familia, estamos aquí en el Hospital Félix Bulnes. Son las... ¿Qué hora es? ¿Qué hora es, familia? ¿Qué hora es? ¿Qué hora es?
La uno ocho.
Uno ocho.
La uno ocho.
Uno ocho.
మీకది కనిపించిందా? ఈ గ్రూప్ ఎక్కడైతే నడుచుకుంటూ వెళ్తున్నారో వాళ్లకు కొంచెం దూరంలో ఒక బ్లాక్ షాడో ఫిగర్ లాంటిది పరిగెత్తుకుంటూ వెళ్తున్నప్పుడు క్యాప్చర్ అయిపోయింది. కానీ వీళ్ళెవరూ దాన్ని లైవ్లో చూడలేదంట, వీడియోలో మాత్రమే అది క్యాప్చర్ అయింది. ఇది ఎవరు లేదా ఏంటి అనేది వాళ్లకు అస్సలు ఐడియా లేదు. కానీ చూడ్డానికైతే అది ఖచ్చితంగా ఒక మనిషిలాగా కనిపించట్లేదు. కానీ దాని సైజ్ని బట్టి అది ఒక చిన్న పాప సైజులో ఉందని గ్యారంటీగా చెప్పొచ్చు. దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది మనిషి అనిపిస్తోందా లేదా ఇది పారానార్మల్ ఎంటిటీ అనిపిస్తోందా? ఒక టిక్ టాకర్ అయితే ఒక పాడుబడ్డ బిల్డింగ్ ముందర నుంచి ప్రతిరోజు ట్రావెల్ చేస్తూ ఉంటాడు. ఆ బిల్డింగ్ని అతను ఆల్మోస్ట్ ప్రతిరోజు చూస్తాడు. ఆ బిల్డింగ్లో దాదాపు చాలా సంవత్సరాల నుంచి ఎవరూ లేరని, అది ఒక హాంటెడ్ హౌస్ అని ఇతనికి బాగా తెలుసు. అంతేకాకుండా అది సామాన్యమైన హౌస్ కాదు, అది ఒక మ్యాన్షన్. కానీ ఇప్పుడు అది పాడుబడిపోయింది. ఒకరోజు యాజ్ యూజువల్ అతను డ్యూటీకి వెళ్తున్నప్పుడు ఈ బిల్డింగ్ వైపు చూశాడు. ఒక్క విండోలో ఎవరో నించునున్నట్టు, ఒక చిన్న పాప చూస్తూ ఉన్నట్టు ఇతనికి కనిపించింది. దాన్ని అతను వీడియోలో కూడా రికార్డ్ చేశాడు. ఆ వీడియోని మనం ఒకసారి చూద్దాం.
This is the Martin House. Haunted, Panama City, Florida, my first book. And I'm just driving by randomly. Look in the window. Please, somebody tell me you see what I'm seeing. A child. He supposedly, his, maybe, we're not sure. Stories have changed over the years. Man went crazy and killed his entire family after finding out his wife was cheating with the servant. Hung the servant on a tree that used to be in the front yard that the hurricane took out. But the stories are that the children can be seen. I see a kid.
అతను ఆ బిల్డింగ్కున్న ఒక డార్క్ హిస్టరీని కూడా చెప్తున్నాడు. కొన్ని సంవత్సరాల ముందే అక్కడ ఒక ఫ్యామిలీ ఉండేదంట. ముగ్గురు పిల్లలు, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అండ్ ఒక పని మనిషి. ఆ పని మనిషితో ఆ లేడీ అక్రమ సంబంధం పెట్టుకుందని ఆ లేడీ హస్బెండ్ ఆ లేడీని అండ్ ముగ్గురు పిల్లల్ని చంపేశాడంట. అప్పటి నుంచి ఆ పిల్లలు ఆ లేడీ ఆ బిల్డింగ్లో అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారని ఒక టాక్ ఉందంట. కానీ ఇదే ఫస్ట్ టైం అతనికి ఒక చిన్న పాప ఒక విండోలో నించునున్నట్టు కనిపించింది. వీడియోలో కూడా అది చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది. ఒకతను అతని ఇంటి దగ్గరలో ఉన్న రివర్లో ఎప్పట్లాగే బోటింగ్ చేస్తూ ఉన్నాడు అతని ఓన్ బోట్లో. అప్పుడే ఆ రివర్ లోపల ఒక ఎస్యూవీ కార్ మునిగిపోయినట్టు అతనికి కనిపిస్తుంది. అతను పోలీస్కి కాల్ చేసి కంప్లైంట్ కూడా చేశాడు. పోలీసులు వచ్చే ముందు అతను రికార్డ్ చేసిన వీడియోని ఒకసారి చూద్దాం. ఈ వీడియోలో వింతగా ఏం జరిగిందో జాగ్రత్తగా గమనించండి. అంతేకాకుండా వాల్యూమ్ని ఇంక్రీజ్ చేసుకుని వినండి.
I don't know if anybody can see this or not, but I just reported it. That's a car in the river. That is an S U V. Look at this. Completely, fully submerged. It honestly looks like a Kia Soul. Can you guys see that?
Dad, pay attention. You're swimming to the edge.
ఇతను రికార్డ్ చేసిన వీడియోలో బోట్ మీద ఇతను ఒంటరిగా ఉన్నట్టు రిఫ్లెక్షన్లో కనిపిస్తోంది. సో అతనితో పాటు ఎవరూ లేరు. కార్ లోపల కూడా ఎవరు ఉన్నట్టు అసలు మూమెంటే లేదు. సో ఇతను అక్కడ ఒంటరిగా ఉన్నట్టు ప్రూవ్ అయింది. అండ్ అతను వీడియోలో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక చిన్న పిల్ల వాయిస్ లేదా చిన్న బాబు వాయిస్ ఎవరితోనో మాట్లాడుతున్నట్టు లేదా హెల్ప్ అడుగుతున్నట్టు సౌండ్స్ వినిపించాయి.
Dad, pay attention. You're swimming to The edge.
ఇది జరిగిన తర్వాత పోలీసులైతే అక్కడికొచ్చారు. అక్కడికొచ్చి కార్ని బయటికి తీస్తూ ఉన్నప్పుడు ఇతను వీడియో రికార్డింగ్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. అప్పుడే అక్కడ ఇంకొక స్పైన్ చిల్లింగ్ విజువల్ కనిపించింది. ఆ కార్ లోపల ఏం జరుగుతుందో జాగ్రత్తగా గమనించండి.
Here it comes now. A white Kia Soul.
ఆ కార్ని బయటికి తీస్తూ ఉన్నప్పుడు ఇతను వీడియో రికార్డ్ చేస్తూనే ఉన్నాడు. బ్యాక్ సీట్లో ఏదో మూమెంట్ ఉంది, ఎవరో కదులుతూ ఉన్నారు. కానీ కార్ని కంప్లీట్గా బయటికి తీసిన తర్వాత ఇతను దగ్గరికెళ్ళి బ్యాక్ సీట్లో ఫుల్ చెక్ చేశాడు. లోపల ఎవరూ లేరు. కానీ లోపల కనిపించింది ఎవరో తెలుసా? దీనికి ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. ఆ కార్ని ఎవరో దొంగతనం చేశారంట. దొంగతనం చేసేటప్పుడు ఒక చిన్న అబ్బాయిని కార్ లోపలే చంపేశాడంట. ఈ కార్ దొంగతనం జరిగి అండ్ ఆ అబ్బాయి చనిపోయి దాదాపు మూడు వారాలవుతోంది. సో ఆ కార్ లోపల కనిపించింది ఎవరు? మర్డర్ అయిన ఆ చిన్న అబ్బాయేనా? ఆ చిన్న అబ్బాయి మాటలే ఇతను బోట్లో వెళ్తున్నప్పుడు వినిపించాయా? దీని గురించి మీ థాట్స్ ఏంటి? ఫ్రాంకో అనే ఇతను ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్. ఎప్పట్లాగే ఈసారి కూడా ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అక్కడ దయ్యాలు కనిపించడం మాత్రమే కాదు, చాలా యాక్టివిటీస్ జరిగాయి. అక్కడ అతను చేసిన ఇన్వెస్టిగేషన్ని స్టెప్ బై స్టెప్ ఇప్పుడు మనం చూద్దాం.
What the hell is that?
Hola? Hola?
కాస్త దూరం నుంచి ఏదో ఒక బొమ్మకి కీ ఇచ్చి ఆడిపిస్తున్నట్టు కొన్ని సౌండ్స్ వినిపించడం అతను గమనించాడు. కానీ ఎంత వెతికినా కూడా అక్కడ ఎవరూ కనిపించలేదు. ఎలాంటి ఆట బొమ్మ కూడా కనిపించలేదు. అంతేకాకుండా అతని మీదకి ఏదో ఒక ట్యూబ్లైట్ లాంటిది ఎగురుకుంటూ వచ్చి పడింది. ఇది జరిగిన తర్వాత అతను ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేసుకుంటూ ఆ ప్రాపర్టీలో ఉన్న వేరే బిల్డింగ్స్ వైపు వెళ్తాడు. అప్పుడే అతనికి ఆ ప్రాపర్టీలో ఉన్న దయ్యాల్లో ఒక దయ్యం మాత్రం ఒక చిన్న బాబు లాంటి దయ్యం కనిపిస్తుంది.
These are the other mansions that I've been to. That one and this one. But right now I'm in this one. See if I got any movement. That's that whole hallway. And then right here is the big window. What the hell is that? Oh, shit. That look. Oh.
ఒక బిల్డింగ్ లోపల నుంచి ఒక చిన్న బాబు లాంటి ఆకారం ఇతన్ని తొంగి చూస్తూ ఉన్నప్పుడు వీడియోలో క్యాప్చర్ అయిపోయాడు. ఆ చిన్న బాబుని చూస్తుంటే పూర్తిగా పేల్ కలర్లో ఉన్నాడు. అంటే ఒంట్లో రక్తమే లేనట్టు కనిపిస్తోంది. ఆ బాబు ఏ డైరెక్షన్లో అయితే వెళ్ళాడో అదే డైరెక్షన్లో ఫ్రాంకో ఆ బాబుని వెతుకుంటూ వెళ్ళాడు. చాలాసేపటి వరకు వెతికిన తర్వాత ఆ బాబు మళ్ళీ ఇంకోసారి ఫ్రాంకోకి కనిపిస్తాడు.
Oh, I thought I heard something just move through the floors. Alright, I'm gonna stay focused. Alright, let's see if I can get it to go off again. Niño, ¿tú puedes mover la cosa? Toca la botón. Niño. I'm gonna turn off the light. What is that? What was that?
మళ్ళీ అదే బాబు ఈసారి కాస్త దూరంలో పాత్వేకి ఎండ్లో ఫ్రాంకోనే చూస్తున్నప్పుడు మళ్ళీ ఇంకోసారి కనిపించాడు. కానీ కొన్ని సెకండ్స్లోనే ఆ బాబు మాయం కూడా అయిపోయాడు. ఫ్రాంకో మళ్ళీ అతన్ని వెతుక్కుంటూ వెళ్తే అక్కడ ఎవ్వరూ కనిపించరు. కానీ ఆ చిన్న బాబు చెయ్యి మాత్రం కనిపిస్తుంది.
Switched over to my other Camera. I thought I felt safer completely dark. I lied. I definitely do not. Hola? Hola? What was that? I literally saw what looked like an arm. It looked like a kid's arm just pushed the door open. That's the room I just came from.
అదే చిన్నబాబు మళ్ళీ ఇంకొక రూమ్ డోర్ ఓపెన్ చేస్తున్నప్పుడు అతని చెయ్యి అయితే చాలా క్లియర్గా కనిపించింది. బహుశా ఫ్రాంకో ఆ రూమ్ లోపలికి వెళ్లాలనే ఆ చిన్నబాబు రూమ్ డోర్ని ఓపెన్ చేశాడేమో. అంతేకాకుండా ఈ మొత్తం ప్రాపర్టీకి అడ్జాసెంట్గా అంటే అటాచ్డ్గా ఒక శ్మశానం కూడా ఉందంట. అక్కడి నుంచినే దయ్యాలని ఈ ప్రాపర్టీలో తిరుగుతూ ఉన్నాయని ఒక చిన్న టాక్ కూడా ఉంది. సో ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మూడు సార్లు కనిపించిన చిన్న బాబు ఒక్కడేనా, లేదా ఇవన్నీ వేరే వేరే దయ్యాలా? ఒకతను ఒక చాలా థిక్ ఫారెస్ట్లో ట్రెక్కింగ్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి వింతగా ఏదో కనిపించింది. కాస్త దూరంలో ఏదో మూమెంట్ ఉండేసరికి అతను అక్కడ ఫోకస్ చేసి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు ఆశ్చర్యకరంగా అతను రికార్డ్ చేసిన వీడియోలో ఒక ఏలియన్ లాంటి క్రీచర్ రికార్డ్ అయింది. ఒక చాలా చిన్న క్రీచర్, దాదాపు త్రీ ఫీట్ ఉండొచ్చేమో. ఇతన్నే చూస్తూ ఇతను సడన్గా ఆ సైడ్ తిరిగిన వెంటనే అదే అక్కడి నుంచి వెళ్ళిపోవడాన్ని మనం చాలా క్లియర్గా చూడొచ్చు. అది చూడ్డానికి కూడా అచ్చు ఏలియన్ లాగే ఉంది, మనిషిలాగా అస్సలు కనిపించట్లేదు. సో దీని గురించి మీకేమనిపిస్తుంది? ఇది చూడ్డానికి ఏలియన్ లాగే ఉన్నప్పటికీ ఇది ఏలియనే అంటారా, లేదా ఎవరైనా వేషం వేసుకుని ఈ వీడియోని క్రియేట్ చేశారంటారా? దీని గురించి మీ థాట్స్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఒక ఇంట్లో సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ ఇంట్లో చాలా రోజుల నుంచి కొన్ని యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. ఇంట్లోకి ఏవైనా యానిమల్స్ వస్తున్నాయేమో అని చెప్పి ఆ ఇంటి ఓనర్ ఆ ఇంట్లో కొన్ని కెమెరాస్ని సెట్ చేశాడు. అలాగే ప్రతిరోజు అతను రికార్డ్ అయిన వీడియోల్ని చెక్ చేస్తూ ఉంటాడు. అలాగే చెక్ చేసినప్పుడు అతనికి స్పైన్ చిల్లింగ్ విజువల్ ఒకటి కనిపించింది. ఆ ఇంట్లో జరుగుతున్న యాక్టివిటీస్కి యానిమల్స్ కారణం కాదని, పారానార్మల్ ఎంటిటీ అని అతనికి ఆ రోజే అర్థమైపోయింది.
ఆ ఇంటి ఓనర్ కొడుకు ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి రాత్రిపూట నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతను పాస్ అయిన వెంటనే ఫ్రిడ్జ్ వెనకాల నుంచి ఒక పేల్ ఫిగర్ అయితే రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి పాస్ అవ్వడాన్ని మనం చాలా క్లియర్గా గమనించవచ్చు. ఆ ఓనర్ కొడుకు అయితే ఏమీ కనిపించలేదంట. అతను కిచెన్ దగ్గరికెళ్ళి నీళ్లు తాగి మళ్ళీ అతని రూమ్కి తిరిగెళ్ళిపోయాడు. కానీ దీన్ని చూసిన తర్వాత అతనికైతే ఒక్క విషయం క్లియర్ అయిపోయింది, ఇది యానిమల్ కాదు, ఇది ఖచ్చితంగా ఏదో పారానార్మల్ ఎంటిటీ అని. కోస్టారికాలో ఒక మాల్ ఉంది. ఆ మాల్లో ఒకతను సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ ఉంటాడు. ఒక రాత్రి అతను రౌండ్స్ వేస్తూ ఉన్నప్పుడు అతనికి ఒక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ జరిగింది. అది అక్కడ సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో కూడా క్యాప్చర్ అయింది.
Gerardo, fíjate detrás tuyo.
Perilla, perilla. Mae, usted está copiando el monitor, mae. Dígame algo. Eh, ¿Salió algo ahí?
Correcto, correcto. Aquí salió algo raro. Mae, y véngase mejor.
Todo arriba, mae, todo arriba.
ఒక డార్క్ షాడో ఫిగర్ అయితే ఈ సెక్యూరిటీ గార్డ్ని ఫాలో చేసుకుంటూ చాలా ఫాస్ట్గా అతని వైపుగా వెళ్తూ ఉంది. ఈ సెక్యూరిటీ గార్డ్కి వెనకాల ఎవరో ఫాలో చేస్తున్నారని అనిపించిందంట. వెనక్కి తిరిగి చూసే కొందికి ఆ షాడో ఫిగర్ అక్కడి నుంచి మాయమైపోయింది. ఈ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన తర్వాత ఆ మాల్లో ఇంతకు ముందు పనిచేసిన చాలామంది వాళ్లకు కూడా ఇలాంటివే రకరకాల ఎక్స్పీరియన్సెస్ జరిగాయని ఆ మాల్ మేనేజ్మెంట్కి మెసేజ్ చేసి చెప్పారు. అంతేకాకుండా ఈ మాల్లో ఒకసారి ఎవరో ఒక మనిషి పైనుంచి కిందకి దూకి చనిపోయాడంట. అప్పటి నుంచి అది హాంటెడ్ అయిందని అక్కడ పనిచేసిన చాలా మంది చెప్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కూడా అక్కడ పనిచేస్తున్న వాళ్ళకి ఇలాంటివి ఎక్స్పీరియన్సెస్ జరుగుతూ ఉన్నాయి, ఇంక్లూడింగ్ this security guard. ఒకతను రాత్రి పడుకునున్నప్పుడు అతని బెడ్రూమ్ డోర్ని ఎవరో గట్టిగా బ్యాంగ్ చేస్తున్నట్టు సౌండ్స్ వినిపించాయి. అతను భయంతో లేచి వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసి ఆ డోర్ వెనకాల ఎవరున్నారో అని భయపడుతూ వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడు అక్కడ ఏం జరిగిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి. అంత బ్యాంగింగ్ జరిగిన తర్వాత డోర్ అయితే దానికదే ఓపెన్ అయింది. ఓపెన్ అయిన వెంటనే డోర్ వెనకాల ఎవరూ లేరు. కానీ డోర్ పైన ఒక స్కేరీ ఫిగర్ ఉన్నట్టుండే పైకొచ్చింది. దాని తలకాయ అయితే చాలా క్లియర్గా కనిపించింది.